అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏదైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత సంవత్సరం ఏడాది కాలంలో congress party ఏం చేసింది అనేటటువంటి అంశంలో ఒక ఏదైతే క్లియర్గా ఈనాడు దినపత్రికలో ఒక పేజ్ మొత్తం వార్త చూసుకో, అంటే వార్త కాదు ఇది యాడ్. ప్రజాప్రభుత్వం ప్రజా సంక్షేమాలు. నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతున్న ఆనందవేళ తెలంగాణ ప్రజల సంక్షేమమే మహాయజ్ఞంగా భావించి ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం గడిచిన ఏడాది కాలంలో సుమారు 60,000 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి అమలు చేసిన ప్రజా సంక్షేమ పథకాలు సాధించిన విజయాలు ఇవన్నీ చూడొచ్చు. ఈ స్కీమ్స్ అన్నీ సంబంధించి ఇందిరమ్మ ఇళ్ళది పైసల మూట రైతులకు ఇస్తున్నట్టు, రైతుల్ని కలిసినట్టు, ఏదో డిస్కషన్ చేస్తున్నట్టు, విద్యార్థులను ప్రశంసిస్తున్నట్టు, గురుకుల విద్యార్థులతోటి, మహిళలకు సంబంధించి సిలిండర్కి సంబంధించి ఒక ఏడాదిలోనే సుమారు 25 లక్షల మంది రైతులకు పైగా 21,000 కోట్ల రూపాయలతో దేశంలోనే ప్రప్రథమంగా 2 లక్షల వరకు రైతు రుణమాఫీ ఒకే విడతలో చేసిన ఏకైక ప్రభుత్వం. మహిళా మనులకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా నవంబర్ వరకు 111 కోట్ల జీరో టికెట్లు జారీతో వేల కోట్ల రూపాయలు ఆదా చేసుకున్న మహిళలు, మరి కోటి మంది మహిళలను స్వయం ఉపాధితో కోటీశ్వరులను చేయాలనే ఆలోచనతోటి మహిళా సంఘాలకు ఆర్థిక తోడ్పాటు. గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించడం వలన 50 లక్షల కుటుంబాలకు లబ్ధి. 500కే వంట గ్యాస్ సిలిండర్ ఇవ్వడం ద్వారా 40 లక్షల కుటుంబాలకు లబ్ధి. నీళ్లు, నిధులు, నియామకాలు అని తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగ యువతకు ఒకే ఏడాదిలోనే రికార్డు స్థాయిలో 50,000 పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగాలు. సబ్బండ వర్గాల ముఖ్యంగా బీసీలకు రాజకీయ, ఆర్థిక అన్ని రంగాల్లో జనాభా ప్రాతిపదికన వాటా ఇవ్వడం కోసం సమగ్ర కులగణన చేపట్టిన దేశంలోనే ఏకైక ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నిజం చేసుకున్న ప్రభుత్వం. దేశ భవిత అయిన విద్యార్థులకు 40% కాస్మెటిక్ డైట్ ఛార్జీలు పెంపు, ప్రభుత్వ విద్యలో నవశకానికి నాంది పలికి ఇంటిగ్రేటెడ్ స్కూళ్ల ఏర్పాటు, యువత నైపుణ్యానికి young India skill university, sports యూనివర్సిటీల ఏర్పాటు, తెలంగాణ రైతాంగ భూ సమస్యల ద్వారా భూభారతి రెవెన్యూ చట్టం, తెలంగాణ తల్లి విగ్రహ రూపం ప్రతి ఇంట్లో తమ అమ్మల ప్రతిబింబాన్ని చిరస్థాయిగా నిలిచిపోయేలా చేసిన ప్రభుత్వం, మెట్రో రెండో దశ నిర్మాణం, త్రిబుల్ ఆర్ రోడ్డు నిర్మాణాలు రాష్ట్రానికే మణిహారాలు, ఆర్థికాభివృద్ధి బాటలు, విదేశీ పర్యటనలతో తెలంగాణలో ఉన్న అనుకూలతలను వివరిస్తూ వేల కోట్ల పెట్టుబడులు సాధించిన ప్రభుత్వం, చెరువుల పరిరక్షణకు నేటి ఈ హైడ్రా నిర్ణయం, రేపటి తరాలకు మనం అందించనున్న పర్యావరణ సంపద, జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర గీతం చేయడమే కాకుండా గద్దర్ అవార్డుతో గద్దర్ గారిని మరియు తెలంగాణ కవులను, కళాకారులను, మహనీయులను, కుటుంబీకులను గౌరవిస్తున్న ప్రభుత్వం. ఎవరు యాడ్ చేసిందంటే 2025 హ్యాపీ న్యూ ఇయర్. ఏడాది పాలనలో అసాధ్యాలను సుసాధ్యం చేస్తూ తెలంగాణ పాలన సువర్ణ అధ్యాయాన్ని లిఖిస్తూ తనదైన శైలిలో ప్రజారంజక పాలన కొనసాగిస్తూ భారతావనికి అభివృద్ధి సంక్షేమంలో ఆదర్శంగా నిలుస్తూ ఈ నూతన సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి అభివృద్ధి సంక్షేమంలో మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షిస్తూ congress party దేశ రాష్ట్ర నాయకత్వాన్ని ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు ఆయన నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వానికి, మంత్రులకు, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రభుత్వ నిర్ణయాలను అమలు చేస్తున్న అధికారులకు, సహకారం చేస్తున్న మీడియా మిత్రులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పి team NMR Neelam Madhu Mudiraj, Medak MP contested candidate. ఈ నీలం మధు ముదిరాజు మరి 2024లో నీలం మధు ముదిరాజు brs పార్టీలో ఉండు, బీఎస్పీ పార్టీలోకి పోయిండు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, బీసీల కోసం ప్రత్యేకంగా పోరాడతాను కూడా చెప్పిండు. మరి మీరు కూడా ఈ మూడు కూడా వేస్తే అయిపోయేది. ఎందుకంటే నీలం మధు గారు మీరు ఎంపీగా కంటెస్ట్ చేసిరు, congress party నాయకునిగా కంటెస్ట్ చేసిరు. ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ఏదైతే ప్రకటన మీరు జారీ ఇచ్చిర్రో కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల సంగతి ఏంది? కొత్త సంవత్సరంలో మీరు ఇస్తున్నప్పుడు ఆరు గ్యారెంటీలను గతంలో ఎన్నికల ముందు ఏదైతే congress party చెప్పిందో ఆ 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి అంశాన్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉండే. 6 గ్యారెంటీల ముచ్చట లేకుండా రైతులకు రుణమాఫీ చేసినాం, రైతు బంధుకు దిక్కు లేకపోయే, మహిళామణులకు ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఇస్తూ ఉన్నాం. మరి మహిళలకు 2000 ఇస్తా అన్నటువంటి 2500 ఎక్కడికి పోయినాయి? ఒకసారి బస్సుకు పోతే 100 రూపాయలు 200 రూపాయలు ఛార్జ్ అవుతాయి. మరి నెలకు 2500 ఇస్తే వాళ్ళు పని ఉన్నప్పుడు పోయేటోళ్ళు కదా బస్సులో ఫ్రీగానే. అంటే ఇది కూడా హామీ ఇచ్చారు, ఇది దీంతోపాటు అది కూడా ఇవ్వాల్సి ఉండే. ఫ్రీ బస్ ఇచ్చిన అంటారు, ఫ్రీ బస్ వల్ల సరే లబ్ధి చేకూరొచ్చు, మంచిగా ఉపయోగించుకునే వాళ్ళకి మంచి జరుగుతూ ఉన్నది. కానీ వచ్చినటువంటి నిధులు ఏదైతే సబ్సిడీ రూపంలో మీరు ఏదైతే రాయితీ కల్పించినటువంటి అమౌంట్ని ఈ ఆర్టీసీలో జమ చేస్తూ ఉన్నారో ఆ నిధులన్నీ ఏం చేస్తూ ఉన్నారు? ఆ నిధులన్నీ కూడా మరి ఆర్టీసీ సంక్షేమానికి ఉపయోగపడతా ఉన్నాయా, కొత్త బస్సులు ఇస్తూ ఉన్నారా లేదా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. గృహజ్యోతి పథకం ద్వారా 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందించడం వలన 50 లక్షల కుటుంబాలకు లబ్ధి జరుగుతూ ఉంది. కానీ 200 యూనిట్లు దాటి ఒక్క యూనిట్ ఎక్కువ పడ్డా కూడా వాళ్ళ ఇళ్ళకు కరెంటు కట్ చేస్తూ ఉన్నారు. మరి దాని సంగతి ఎటుపోయింది? 200 యూనిట్లు 200 యూనిట్లు ఎలిజిబుల్ ఉన్నప్పుడు తర్వాత పైన ఎంత పడుతుందో దానికే బిల్ వేయాలి. ఒకవేళ రెగ్యులర్గా ఇప్పుడు గతంలో ఫ్రీ క్యాబ్లను అయ్యి ఫస్ట్లో వచ్చినప్పుడు వాడింది ఎట్లా వాడకం ఎట్లా ఉందో ఇప్పుడు కరెంటు బిల్లు కూడా గదే రకంగా వాడకం ఉంటుంది. కాబట్టి ఒకవేళ పొరపాటున ఒకరోజు అంటే యావరేజ్ తీస్తున్నాం అనొచ్చు. ఒక్కోసారి ఏమైందంటే విద్యుత్ అధికంగా వినియోగించడం వల్ల 202 యూనిట్లు పడవచ్చు, అంటే మొత్తానికి బిల్లు పడుతూనే ఉంది కదా. నీళ్లు, నిధులు, నియామకాలను తెచ్చుకున్న తెలంగాణలో నిరుద్యోగ యువతకు ఏడాదిలోనే రికార్డు స్థాయిలో 50,000 పైచిలకు ప్రభుత్వ ఉద్యోగాలు. ఇటు brs పార్టీ వాళ్ళు ఏమంటా ఉన్నారంటే గతంలో మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇప్పుడు వీళ్ళు ఫిల్అప్ చేసిరు తప్పించి వీళ్ళు కొత్తగా ఏమీ ఇవ్వలేదని స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరి 2 లక్షల ఉద్యోగాల సంగతి ఏందనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది నిరుద్యోగులందరికీ. సబ్బండ వర్గాలకు ముఖ్యంగా బీసీలకు రాజకీయ, ఆర్థిక అన్ని రంగాల్లో జనాభా ప్రాతిపదికన వాటా ఇవ్వడం కోసం సమగ్ర కులగణన చేపట్టిన దేశంలోనే ఏకైక ప్రభుత్వం. ఈ కులగణనకు సంబంధించినటువంటి అంశంలో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, వాళ్ళు నిజంగా సమాధానాలు జెన్యున్గా చెప్పిరా లేదా, అది ఏ రకంగా మీరు బీసీలకు న్యాయం జరుగుద్ది అనేది మీరే చెప్పాలి. ఇప్పుడు నీలం మధు గారే చెప్పాలి ఇప్పుడు దీనికి కులగణన చేపట్టిన తర్వాత ఏ రకంగా న్యాయం జరుగుద్దని. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళంతా రెడ్డి వాళ్ళు ఎవరు అని బహిరంగంగానే మీ నాయకులు విమర్శిస్తున్నారు.
మరి బీసీలకు ఏ రకంగా న్యాయం జరిగింది అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే బీసీలకు సంబంధించి బీసీ క్యాండిడేట్ ఎవరైతే ఉండాలో అక్కడనే టికెట్లు కేటాయిస్తే సరిపోద్దా? అంటే జనరల్ స్థానాల్లో బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ పోటీ చేయొద్దా? రేపు స్థానిక సంస్థలలో బీసీలకు ఇచ్చే ప్రియారిటీ ఏందనేది కూడా చెప్పాలి. దేశ భవిత అయిన విద్యార్థులకు 40% కాస్మెటిక్ డైట్ ఛార్జీల పెంపు ప్రభుత్వ విద్యలో నవశకానికి నాంది పలికింది. ఇది మెచ్చుకునేటటువంటి అంశం, విద్యార్థులకు సంబంధించినటువంటి అంశం. కొంతవరకు మెస్ ఛార్జీలు అయితే రీజనబుల్గా పెంచిర్రు, ఒక 40% పెంచడం అనేది మామూలు విషయం కాదు. కానీ అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మరి ఆ పెంచినటువంటి 40%తో కలిపినా కూడా 52 రూపాయలు యావరేజ్గా ఒక హై స్కూల్ సంబంధించినటువంటి వాళ్ళకి వస్తూ ఉంది. మరి అవి సరిపోతూ ఉన్నాయా లేదా అనేది చూడాలి. ఇంకా ఉచిత విద్యా వైద్యం అన్నారు, ఆ ఉచిత విద్యా వైద్యం ఎటుపోయింది అనేది చెప్పాలి. Young India skill university, sports యూనివర్సిటీల ఏర్పాటు. తెలంగాణ రైతాంగ భూ సమస్యల నివారణకు భూభారతి రెవెన్యూ చట్టం అన్నారు. గతంలో ధరణి అని ఆయన తెచ్చిండు, భూభారతి అని ఆయన తెచ్చిండు. గయ్యే సమస్యలు రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సంవత్సర కాలంగా ఎన్ని సమస్యలు పెండింగ్ సమస్యలు పరిష్కరించారు అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పేరు మార్చడం కాదు కదా, సమస్యలు ఎన్ని పరిష్కరించారు అనేది ప్రజలందరి ముందు ఉంచాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ తల్లి విగ్రహ రూపం ప్రతి ఇంట్లో తమ అమ్మల ప్రతిబింబాన్ని చిరస్థాయిగా నిలిచిపోయేలా చేసిన ప్రభుత్వం అంటే దీనిపైన కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు, సమర్థిస్తూ ఉన్నారు. మెట్రో రెండవ దశ నిర్మాణం, త్రిబుల్ ఆర్ రోడ్ నిర్మాణాలు, ఏది ఏమైనప్పటికీ కూడా వేల కోట్ల పెట్టుబడులు వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. వేల కోట్ల పెట్టుబడులు ఏమొచ్చినాయి, ఎంతమందికి ఉపాధి జరిగింది చెప్పాలి. చెరువుల పరిరక్షణకు నేటి ఈ హైడ్రా నిర్ణయం అంటారు. మరి హైడ్రా ఇప్పటివరకు ఎన్ని ఎకరాల భూమిని, ప్రభుత్వ భూమిని కాపాడింది అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. హైడ్రాని ఇంకా పోయి కూల్చుడు, మళ్ళీ తర్వాత లెక్క తేల్చుకున్నాడు అని విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఇంతవరకు ఎన్ని ఎకరాల పరిధిని కాపాడింది హైడ్రా అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గద్దర్కి మంచి ప్రియారిటీ ఇచ్చారని చెప్పి ఇవ్వాలి. ఎందుకంటే తెలంగాణ కోసం అంటే గద్దర్ ఒక చరిత్రలో ఉండేటటువంటి వ్యక్తి కాబట్టి ఎన్ని తరాలైనా ఆయన స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి? కొత్త సంవత్సరంలో ఏదైతే మీరు చెప్తా ఉన్నారో ఇవి పక్కన పెట్టి ఇందులో దీనికి సమాధానం చెప్తూనే 6 గ్యారెంటీలు ఎటుపోయినాయి అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రకటించిన ఏదైతే ప్రకటనలో వచ్చిన విధంగా అందరికీ కూడా కాంగ్రెస్ నాయకులకు కానీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు నీలం మధు ముదిరాజు తరపు నుంచి. చూడాలి మరి ఒకవేళ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోయినా లేదంటే నీలం మధు ఏ విధంగా పోరాడతారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది.